ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
బాగుందండి. మేము డ్వాక్రా గ్రూప్లో ఉన్నాము.
హ్మ్.
మాకు రుణమాఫీ పడుతుంది, సున్నా వడ్డీలు పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి, పథకాలన్నీ వస్తున్నాయి.
హ్మ్.
మాకు బాగుంది జగనన్న గవర్నమెంట్ మాత్రం.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
బాగా పనులు చేస్తున్నారు. ప్రతి డివిజన్కి వచ్చి ఇంటింటికి తిరిగి పలానా పథకం వస్తుందా రావట్లేదా, ఏంటి మీకు ఏంటి ప్రాబ్లం ఉంది, మీరు కావాలంటే మాకు లెటర్ ద్వారా కంప్లైంట్ చేయండి, మేము అందుబాటులోకి వస్తాము, మీకు అందజేస్తాం ఏ పథకాలు రాకపోయినా సరే అని ఆయన ఇంటింటికి వచ్చి అన్ని వివరాలు కనుక్కొని చెప్తున్నారు.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
బాగుందండి. ఇది వరకు కన్నా మాకు ఏది కావాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఏది కావాలన్నా ముందు సమాచారం వాళ్ళకు మాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. మాకు ఏది కావాలన్నా వాళ్ళు మా ఇంటికే వచ్చి అప్లికేషన్ ఇచ్చి పూర్తి చేసి తీసుకెళ్ళి ఇస్తున్నారు.
అంటే కొందరు బాగా చేయట్లేదు అంటున్నారు కదా!
లేదు, మాకు మాత్రం ఇక్కడ విజయవాడ లొకాలిటీలో మాత్రం బాగుంది. ఒక్కొక్క రోడ్డుకి వచ్చి ఇద్దరు వాలంటీర్లు ఉంటున్నారు. మాకు బాగుంది, అందుబాటులో ఉంటున్నారు. ఎప్పుడు ఫోన్ చేసినా మాకు కాంటాక్ట్లో ఉంటున్నారు. ఏ విషయాలైనా చెప్తున్నారు.
హ్మ్.
మాకు తెలియకపోయినా మాకు ఫలాంది కావాలి అంటే ఏదైనా సరే.
హ్మ్. ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు కదా! ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
ఈ డివిజన్లో గద్దె రామ్మోహన్ రావు గారు గెలిచినా ఇప్పుడు ప్రజెంట్ అవినాష్ గారు, బెల్లం దుర్గ డిప్యూటీ మేయర్ గారు ఇంటింటికి వచ్చి మీకు అందుతున్నాయా లేదా అని వీళ్ళు బాగా చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మాకు.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
జగన్కే మా డివిజన్ తరఫున అయితే కార్పొరేటర్గా అయితే బెల్లం దుర్గ గారికి, అవినాష్ గారు గెలవాలని కోరుకుంటున్నాము. ఈసారి జగన్ గవర్నమెంట్కే మేము ఓటు ఉంటుంది.
అంటే అవినాష్ గారికి ఓటేస్తారు.
అవినాష్ గారికే ఓటేస్తాం.